హీరో అంతే.
అల్లు అర్జునా? అల్ <chuckles>
కాదు. ఫ్యూచర్‌లో వచ్చే హస్బెండే హీరోగా ఫీల్ అవుతాను.
ఓకే. ఇప్పుడు ఈ ఇండస్ట్రీలో ఎవ్వరు ఇంకా లేరా అల్లు ఆఫ్టర్ అల్లు అర్జున్ అంటే?
అలా ఏం లేదు. అందరూ బావుంటారు. అలా ఏం లేదు.
అంటే ఒక ఇప్పుడు అల్లు అర్జున్ ఎలాగైతే చెప్తున్నారో ఇప్పుడు మిగిలినోళ్ళు కూడా ఉంటారు కదా! మహేష్ బాబు.
అలా ఏం లేదండి.
లేదా?
నాకైతే. హ్మ్.
ఇప్పుడు if in case Allu అర్జున్‌కి మ్యారేజ్ అవ్వలేదు. మీ దగ్గరికొచ్చి arpitha
<laughs> అంత అంతంత వద్దు.
arpitha జ అలా సరదాగా డేట్‌కెళ్దామా అంటే మీ మీరేం జెప్తారు?
హ్మ్. కాని దాని గురించి <chuckles> ఆ!
కానిది కానిదని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఓకే.
ఇప్ మ్యారేజ్ అవ్వలే అవ్వలేదు అల్లు అర్జున్‌కి.
మేబీ ఆహ్, హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ మీ దగ్ లేకపోతే మీరు అల్లు అర్జున్‌ని అడగడము ఇలా జరిగితే ఏమవుతది?
<laughs> ఆ!
వెళ్తారా?
ఆ! వెళ్తా గదండీ. <chuckles> మేబీ అది రాసిపెట్టుంటే ఎవ్వరు ఏం చేయలేం కదండీ.
వెళ్తారా? సరే.
ఈరోజు ఇక్కడ కూర్చున్నా, రేపు పొద్దున ఇంకొక షాప్‌కి వెళ్ళి నేను ఓనర్ అని రాసిపెట్టుంటే అయిపోతాను.
హ్మ్.
అవ్వంది రా మన తలరాతలో లేనిది మనం తీసుకోలేము. మన తలరాతలో ఉంటే ఎంత కష్టమైనా, ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత సాడ్ ఫేస్ చేసినా కూడా ఒక రోజు అనేది రీచ్ అవుతాం.
హ్మ్.
అదైతే కాన్ఫిడెన్స్.
కాసేపు మూవీస్ ఇవన్నీ పక్కన పెట్టి పర్సనల్ లైఫ్‌కెళ్దాం కాసేపు. మీరు ప్రాపరు ఎక్కడన్నారు?
మదనపల్లి.
హ్మ్. మదనపల్లి. మదనపల్లిలో మదనపల్లిలో పుట్టి అక్కడి నుంచి <smacks lips> అలా కర్ణాటక మొత్తం తిరుక్కుంటూ వచ్చేసరికి ఇప్పటిదాకా వచ్చి వచ్చారు.
హ్మ్. కదండీ! హ్మ్.
అది ఎలా ఉంటుంది మీకు వన్స్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే? అంటే ఇప్పుడు ఒకవే if in case మీరు సక్సెస్ అయితే ఓకే.
యాహ్! హ్మ్.
సక్సెస్ అవ్వకపోతే వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు <smacks lips> అరే!
హ్మ్. హ్మ్.
ఎందుకొచ్చాను ఈ ఫీల్డ్‌కి అనేసి ఏమన్నా అనిపిస్తదా?
అవును. ఆ! ఉంటదండి. ఇప్పుడు నేనొక ఫైవ్ సిక్స్ ఇయర్స్‌గా నేను ఫేస్ చేస్తున్నా. నా పేరెంట్స్ సపోర్ట్ ఉంది. రిలేటివ్స్ థి థింక్ చేసేవాళ్ళు తినేం చేస్తుంది? నేనొక విలేజ్ నుంచి వచ్చి అక్కడ మదనపల్లి అనేది నార్మల్ టౌన్.
అవును.
అక్కడి నుంచి వచ్చి ఈరోజు ఒక నోన్ పర్సన్‌గా ఒక ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను. ఒక మోడల్, యాక్టర్‌గా నేను చేస్తున్నాను. అది అయితే నేను చాలా హ్యాపీ అన్నమాట. ఆహ్, ఇంక వెనక్కి తిరిగి చూసుకుంటే గన ఏదైనా సాడ్ ఫేస్ చేసుంటాం.
<clears throat>
ఓకే. దానికన్నా ఇంకా ఇప్పుడు నేను బెటర్ ఉన్నానని ఫీల్ అవుతా. So, I am happy.
Sad అంటే ఒకటి అడుగుదాలే ఇప్పుడు. మీరు ఎప్పుడైనా <smacks lips> లవ్ ప్ర లవ్ ప్రాబ్లమ్ ఫేస్ చేయడము ఎలా?
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లవ్ అనేదే వేస్ట్ అండి.
ఎందుకు వేస్టు? అంటే ఏదైనా దెబ్బ తగిలిందా?
హ్మ్. అలా ఏం లేదు గానీ వచ్చే టైమ్‌లో వస్తది లవ్ అనేది. నాకిప్పుడైతే అంత నీడ్ లేదు కాబట్టి నేనంత చూజ్ చేసుకోను.
నేను విన్నదేందంటే arpitha లైఫ్‌లోకి ఒక పర్సనొచ్చి నేను నిన్ను బాగా <smacks lips> సపోర్ట్ చేస్తాను అని నమ్మిచ్చి బాగా మోసం చేశాడు.
హ్మ్. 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 <chuckles> <chuckles> ఉంటారు మోసం చేసేవాళ్ళు.
అంటే అనేసి నేను విన్నాను. అది చాలా మంది చెప్పారు. అది నిజమా? అబద్ధమా?
ఆ! మనం నమ్మినోళ్ళని మోసం చేస్తే దేవుడనేవాడు ఉంటాడు కదండీ.
అహా! ఆ దేవుడనే వాళ్ళు ఉంటారు కాదంటలేదు.
<chuckles> హ్మ్.
ఇంతకీ మోసం చేశారా? లేదా?
మోసం అని ఇంకేమో వాళ్ళు నేను మోసం అని ఫీల్ అవ్వను. నేను ట్రస్ట్ చేశాను పర్సన్స్‌ని. వాళ్ళు కరెక్ట్‌గా ఓకే. ఒక అమ్మాయి ట్రస్ట్ చేస్తే మనం కరెక్ట్‌గా ఉ నాది లవ్ కాదు ఏం కాదు. ఒక లైక్ బాండింగ్‌ని ఆ!
ఒక బాండింగా?
మనం ట్రస్ట్ చేసి మూవ్ ఆన్ అయినప్పుడు వాళ్ళు కూడా అదే ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తే బావుంటదనుకుంటా. ఏదో నెగెటివ్ తీసుకొని ఆహ్, ఈ రాంగ్ అని పోర్ట్రేట్ చేయడం కరెక్ట్ కాదు.
ఎన్ అంత దూరం ఎందుకొచ్చిందనుకుంటున్నారు?
నేను చెప్తున్నాను. అంత దూరం రాలేదు.
అంటే ఇప్పుడు ఒక పర్సన్‌ని మీరు నమ్మారు.
హ్మ్. హ్మ్.
ఆ పర్సన్ గూడా మిమ్మల్ని నమ్మాలా? నమ్మకూడదా? అనేది ఆహ్, బేస్డ్ ఆన్
నమ్మడం అంత ఉంటదండి. అసల ఇలా ఆహ్, ఇంకా హ్మ్, ఏంటి పాలల్లో విషమేసినా కూడా తెలుసుకోలేరో ఏమో ఉంటది కదండీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైట్ మిల్క్ లానే అలానే పోర్ట్రేట్ చేస్తారు ఏదున్నా.
ఓకే.
వన్స్ అది నెగెటివ్ ఎప్పుడవుతదంటే మనం ఏదైనా అపోజిట్ ఉన్నప్పుడు వాళ్ళలో బయటికొస్తాయి నిజాలు. అదైతే నమ్ముతానండి. ఎప్పుడు మనం పాజిటివే చూపించొద్దు. మన నుంచి నెగెటివ్ చూపించాలి. వాళ్ళ నుంచి పాజిటివ్ మనం అప్పుడు కనుక్కుంటాం. పాజిటివా? నెగెటివా పర్సన్ అని.
మీరు ఇది జరిగిన తర్వాత లైఫ్‌లో ఏం నేర్చుకున్నారు మరి?
ఎవరిని నమ్మను.
ఎవ్వరిని ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా.
ఎ ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి ఇప్పటిదాకా?
ప్రపోజల్స్ వస్తాయి గానీ నేను ఎవరిని ట్రస్ట్ నాకు అండ్ ఇండస్ట్రీలో నాకు చు ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
ఆ పబ్‌కెళ్ళినా ఫ్రెండ్స్ అవుతారు. బయట ఫ్రెండ్స్ ఉంటారు. నాకు ఆ ప్రపోజల్ లవ్ జర్నీ అనేది నాకు నచ్చదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే లైక్ ఏమో అంత లాస్ట్ వరకు ఎవరు ఉండరు. దానికోసం లవ్ అని పేరు పెట్టి ట్రావెల్ చేయడం కరెక్ట్‌గా లవ్ అని ఎవరైనా మనకి ట్రూ‌గా లవ్ చేస్తే వాళ్ళని ప్రూవ్ చేసుకొని నా స్టేజ్ వరకు వచ్చి ఓకే. నేను నిన్ను ఇష్టపడుతున్నా. నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనే పర్సన్ వస్తే I will marry.
డెఫినిట్‌గా.
హ్మ్.
డెఫినిట్‌గా.
ఆ!
సరే ఎవరైనా ఉంటే పాపం ఇలా అర్పితాని చూసుకునే వాళ్ళు బె <clears throat>
అంటే ఊరికే పేరు పెట్టొద్దని చెప్తాను. నాతో ల నేను ప్రపోజ్ చేస్తే నీకు ఇష్టమా? లేదంటే నాతో లవ్ ట్రావెల్ చేస్తావా? అది అంతా fun, comedy, time pass.
Okay.
మనకు నాకున్న ఫ్రెండ్స్ నాకు ఉన్న రెండు, మూడు ఫ్రెండ్స్ చాలా ట్రస్టెడ్ ఫ్రెండ్.
హ్మ్.
ఈవెన్ నేను ఎంత తిట్టినా, ఎంత ఇది చేసినా కూడా ఆ పర్సన్ మళ్ళీ పాజిటివ్‌గా తీసుకొని ఓకే. ఆ అమ్మాయి మంచి అమ్మాయి అని ఉంటది కదా! వాళ్ళకి.
హ్మ్.
నేను ఎంత ఇండస్ట్రీలో ఉన్నా, ఎంత పబ్‌కెళ్ళినా, ఎంత తిరిగినా కూడా సో, ఆ పాజిటివ్‌నెస్ నే నేను నమ్మిన పర్సన్ నాకు ఇస్తున్నారంటే అది ఫైన్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
నమ్మిన వాళ్ళు కూడా మళ్ళీ అది నెగెటివ్‌గా తీసుకుంటే గన it's okay.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను థింక్ చేయను.
If in case ఇప్పుడు అతను మీ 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 నుంచి దూరం వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అతను మళ్ళా మీ గురిం మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను.
హ్మ్.
నన్ను క్షమించు అని వన్స్ బ్యాక్ మీ లైఫ్‌లోకొస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అతన్ని?
హ్మ్. హ్మ్. అది లవ్ కాదు కదండీ! యాక్సెప్ట్ చేయడానికి.
if in కేస్ అతనొచ్చి యాక్స్ అడిగితే యాక్సెప్ట్ చేస్తారా?
ఆ! హ్మ్. అది లవ్వే కాదు కదండీ.
రిలేషన్ ఎనీథింగ్ రిలేషనే కదా!
ఆ!
Friendship is relation.
ఆ!
లవ్ అనేది రిలేషన్ ఒక్కటే కాదు కదా!
బట్ ఒకసారి ట్రస్ట్ అయి పోయిన తర్వాత మళ్ళీ అది ఉంటది అని నేను నమ్మనండి. అంటే బ్రేక్ చేయొద్దు. ఒక మనిషిని నమ్మిన తర్వాత చాలా నమ్ముతాం.
హ్మ్.
ఈవెన్ ఒక ఏది ఉన్నా కూడా ఇంకా వాళ్ ఓకే. ఏ చిన్నదా?
<clears throat>
పెద్దదా? అని మ్యాటర్ లేకున్నా మనం వితౌట్ లిమిటేషన్స్‌తో మనం ఒక పర్సన్‌కి చెప్తున్నాం అనుకుంటే ఆ పర్సన్ మనకి అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఏదో థింక్ చేసి లేదంటే నేనేదో బిజీ ఉండడం వల్ల పోర్ట్రేట్ చేయడం రాంగ్.
అన్ మీరు చాలా పెద్ద ప్రాబ్లమే ఫేస్ చేసారు అతని నుంచి అనేసి అనుకుంటున్నాను.
ప్రాబ్లమ్ అని కాదండి. మనిషిని నమ్మిన తర్వాత ఆహ్, నెగటివ్ పోర్ట్రేట్ చేయొద్దు అనుకుంటే, ఏదో చూసి నెగటివ్ అనుకోవడం చాలా రాంగ్ అనమాట.
అవును, ఈ ఎక్కువ చూసుకుంటే ఈ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇలానే పోర్ట్రే చేస్తూ ఉంటారు.
ఎందుకు నాకు నేను చేయాలనుకుంటే నాకు వంద ఆప్షన్స్ ఉంటాయి, మీరు చేయాలనుకుంటే మీకు వంద ఆప్షన్స్ ఉంటాయి.
అవును.
కానీ నా లిమిట్స్ నాకు తెలుసు కాబట్టి, సో ఆ లిమిట్స్ నాకు తెలిసినప్పుడు మీరు ఆ ఓకే నువ్వు చేస్తున్నావు అని మళ్ళీ నువ్వు క్వశ్చన్ చేయొద్దు. What ever నేను అని నేనేంటి అనేది నీకు తెలిసినప్పుడు నువ్వు మళ్ళీ నన్ను రిటర్న్ క్వశ్చన్ చేయొద్దు.
ఓకే, అంతే.
నా పార్ట్ ఆఫ్ లో నేను అలానే ట్రీట్ చేసుకుంటాను.
అంతే అంతే.
ఇప్పుడు మీరు ఉన్నారండి, నాకు మీ గురించి అంతా తెలిసినప్పుడు నేను మిమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ చేస్తే మీరు ఏం ఫీల్ అవుతారు?
అరే ఇంత తెలిసి కూడా నా గురించి ఇంత నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తుంది, అలాంటివి వస్తాయి కదా.
సో అది కరెక్ట్ కాదు.
ఈ ఇప్పుడు ఆడపిల్లలు ఇండస్ట్రీకి వస్తు మన ఆడపిల్లలు కాదు, మన తెలుగు వాళ్ళే ఇండస్ట్రీకి వస్తున్నారు అంటే చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఈ బాబాయ్, ఈ పిన్ని, ఈ మామయ్యలు వీళ్ళందరూ సపోర్ట్ ఉండదు వీళ్ళది.
అయ్యయ్యో. మ్మ్.
ఆ- వీళ్ళు సపోర్ట్ చేయడం కన్నా వెనకాల తవ్వడం అనేది ఎక్కువ జరుగుతా ఉంటుంది.
బాగా.
మీ లైఫ్ లో తవ్వే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారా?
నా లైఫ్ లో తొక్కే వాళ్ళు తొక్కే వాళ్ళు ఉన్నా తవ్వే వాళ్ళు ఉన్నా నేను తన్నేసి వెళ్ళిపోతా ఆ టైప్ అని. అంటే first of all I don't care అండి.
మ్మ్.
నేను నా లైఫ్ నాకు తెలుసు, మా మమ్మీ మా డాడీ అంతే.
అంటే బ్రదర్ సిస్టర్స్ ఎవరు లేరా?
సిస్టర్స్ ఉన్నారు, ఈ అక్క వాళ్ళిద్దరు.
మ్మ్.
సో సపోర్టివ్ అలా ఏం లేదు. బట్ నాకు మా మమ్మీ మా డాడీ ఇంతే, నా ఫ్రెండ్ అంతే.
మ్మ్. అర్పితకి ఫ్రీ టైం దొరికితే షూటింగ్ లేకుండా ఫ్రీగా ఉంటే ఇంట్లోనే ఉండదు అసలు. ఎప్పుడు చూసినా పబ్స్ లేకపోతే నైట్ రైడ్స్ ఇవే ఎక్కువ జరుగుతా ఉంటాయి కదా.
అయ్యో, నేను అసలు వెళ్ళనండి. నేను వెళ్ళను అసలు.
పబ్స్ కి మ్మ్.
వెళ్తా రేర్ టైమ్స్, అలా వీకెండ్ వీకెండ్
ఎక్కువ రైడ్స్ కూడా వెళ్తూ ఉంటారు కదా.
రైడ్స్ అంటే రీసెంట్ గా ఏదో అట్లా వెళ్ళాను కానీ నార్మల్ గా అయితే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను స్టార్టింగ్ ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అనుకున్నాను కానీ రీసెంట్ గా నేను ఒక ఫైవ్ సిక్స్ ట్రిప్స్ కంటిన్యూగా వెళ్ళాను అనమాట.
నైట్ రైడ్స్ కా? అంటే ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ చేస్తే ఎక్కడ వెళ్తారు? గోవానా లేకపోతే?
అన్ని గోవా, బ్యాంకాక్ అన్ని. సో నాకు బాగా అనిపించింది.
మ్మ్. ఎన్ని టైమ్స్ వెళ్ళి ఉంటారు గోవా?
నెంబర్ ఆఫ్ టైమ్స్ అండి.
ఇప్పుడు ఆ, మళ్ళా ఇది చూసుకుంటే ఈ మూవీ క్యారెక్టర్స్ ఇవి రావాలి అన్నా కానీ ఒక ఆడపిల్లకి చాలా కష్టం. ఈ క్యాస్టింగ్ అనేది ఒకటి ఉంటుంది మధ్యలో. ఎప్పుడైనా ఫేస్ చేశారా అది?
క్యాస్టింగ్ నేను నమ్మొద్దు అనిపిస్తుంది అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక్కోసారి కొంతమంది బా- మంచిగా ఉంటారు, కొంతమంది పిలవడం, ఆ షూట్ ఉంది ఆఫీస్ కి రండి అని పిలవడం, మళ్ళీ ఏం రెస్పాన్స్ లేకుండా పోవడం, అది కరెక్ట్ కాదనుకుంటా.
కానీ చాలా మంది- మ్మ్. మ్మ్.
ఏదైనా ప్రాపర్ గా ఉన్నప్పుడు మాట్లాడి ఓకే తిను మనకి సెట్ అవుతారంటే వెళ్ళడం బెటర్ కదండి. అలాంటివి చెప్తే బెటర్.
మ్మ్.
ఊరికే పిలవడం, మాట్లాడడం, టైం పాస్ చేయడం అది రాంగ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.